పాండవులు అరణ్యవాసం చేస్తున్న రోజులవి. వారు గంధమాధవ పర్వతాన్ని దాటి ద్వైతవనంలోకి ప్రవేశించారు. ఆ ప్రాంతంలో సంచరిస్తున్న భీముడి బాహువులను తన తోకతో బంధించాడు నహుషుడు. సహస్ర గజాల భుజబలం గల భీముడు అగస్త్యముని వరబలం ఉండే సర్పబంధాన్ని తప్పించుకోలేకపోయాడు. చేసేది లేక ఆ సర్పంతో నువ్వెవరు? నన్నెందుకు బంధించావు? నేను పాండవ పుత్రుడిని, dharmaraja సహోదరుడని, బకాసురుడు వంటి రాక్షసులను సంహరించినవాడిని, పదివేల గజాల బలం కలవాడిని. నా బాహుబలం ముందు ప్రతివాడు పరాజితుడు కావలసిందే. అటువంటి నేను నీకు పట్టుబడిపోయాను. ఇది నీ విద్యాబలమా లేక వరబలమా? వీరునిగా మెచ్చుకుంటున్నా, నీ పరాక్రమం ముందు తలవంచుతున్నా, నీ సాహసం ముందు మోకరిల్లుతున్నా, అసలు నువ్వెవరు అని గద్దించి అడిగాడు భీముడు. దాంతో నహుషుడు తన కథ మొత్తం వివరించాడు. ఇంతలో భీముడు ఎంతసేపు రాకపోయేసరికి dharmaraja వెతుక్కుంటూ వచ్చాడు. చీకటి గృహంలో పాముతో చుట్టబడిన భీముడిని చూసి, ఎంతో బలవంతుడైన భీముడు సామాన్యుడిలా బంధింపబడటాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. తన తమ్ముడిని వదిలిపెట్టవలసిందిగా ప్రార్థించాడు. అప్పుడు నహుషుడు, dharmaraja, నేను భీముడిని వదలను, నా ప్రశ్నలకు సమాధానం కావాలి, అప్పుడే విముక్తి అన్నాడు. అందుకు సరే అన్నాడు dharmaraja. బ్రాహ్మణుడంటే ఎవరు? బ్రాహ్మణుడు తెలుసుకోవలసిన తత్వమేమిటో చెప్పమని నహుషుడు కోరాడు. బ్రాహ్మణుడు అంటే కులం బట్టి పుట్టినవాడు కాదు. సత్యపాలన, దానగుణం, ఓర్పు, సౌశీల్యం, కోపాన్ని అదుపులో ఉంచుకోవడం, దయ చూపించడం, తపస్సు చేయడం లాంటి గుణాలు ఎవరికి ఉంటాయో వారే బ్రాహ్మణులు. అతడు తెలుసుకోవలసిన తత్వం పరబ్రహ్మతత్వం. ఇటువంటి సద్గుణాలు శూద్రులలో ఉన్నను అతడు బ్రాహ్మణుడే మహాత్మా అన్నాడు dharmaraja. బ్రాహ్మణుడైనను ఈ లక్షణాలు లేకుంటే బ్రాహ్మణుడు కాదు, అట్టివాడు కూడా శూద్రుడే అన్నాడు dharmaraja. ఈ మాటలన్నీ శ్రద్ధగా నహుషుడు విన్నాడు. dharmaraja యొక్క శాస్త్ర పరిజ్ఞానాన్ని, ధర్మాధర్మ నిర్ణయంలో అతని వివేచనాశక్తిని తెలుసుకున్నాడు. నా ప్రశ్నకు చక్కని సమాధానం లభించింది. చాలా సంతృప్తి చెందాను. నీ తమ్ముడిని భుజించను. నీ సమాధానం నాకు చాలా సంతోషాన్నిచ్చింది అన్నాడు నహుషుడు. dharmaraja, నీవు నాకు గొప్పోపకారం చేశావు. ఈ ధన సంపద ఎంతటి వీరుడినైనా సురుడినైనా మహాబుద్ధివంతులనైనా మోహపరవశులను చేస్తుంది. సుఖ విలాసాలలో మునిగిన వారందరూ మోహితులవుతారని నా విశ్వాసం. నేను ఐశ్వర్య మదం మత్తులో పడి పతితుడైనాను. ప్రస్తుతం జ్ఞానోదయం కలిగింది.
ఉత్తమోత్తముడైన నీతో సంభాషించడంతో నా కష్టాలన్నీ తొలగిపోయాయి. నాకు శాప విమోచనం కలిగింది. పూర్వం దివ్య విమానంలో విహరించే నేను అహంకార దర్పంతో ఎవ్వరినీ లెక్క చేయలేదు. బ్రహ్మర్షులు, దేవగణం, త్రిలోకవాసులంతా నాకు దాసులై ఉండేవారు. అంతేకాదు, బుద్ధి లేకుండా ఇంద్రుడి భార్య అయిన శచీదేవిని కోరుకున్నాను. ఎవరిని చూసినా వారిలో శక్తులను హరించేత శక్తి నాకు పూర్వం ఉండేది. సహస్ర బ్రహ్మర్షిగణం చేత నేనధిరోహించిన పల్లకిని మోయించాను. ఆ కారణంగా Agastya Mahamuni శాపానికి గురి అయ్యాను. సర్పమైపోయాను. పశ్చాత్తాపంతో భూలోకంలో తిరుగుతూ ఆ మహర్షిని ప్రార్థించాను. agastya నేను చేసిన తప్పుని క్షమించి dharmaraja నిన్ను శాపవిమోచనం చేస్తాడని, పాపఫలం క్షీణించిన వెంటనే నీవు మరల స్వర్గలోకాన్ని చేరుకుంటావని అనుగ్రహించాడు అని చెప్పాడు నహుషుడు. మహాబలుడైన మీ సోదరుడిని స్వీకరించండి అంటూ ధర్మరాజుకి భీముడిని అప్పగించాడు. ధర్మరాజుకి అనేక కృతజ్ఞతలు చెప్పాడు నహుషుడు. మెల్లిగా సర్పశరీరాన్ని వదిలాడు నహుషుడు. మోహోజ్వలమైన పూర్వరూపాన్ని ధరించాడు నహుషుడు.
నహుషుడు లాంటి గొప్ప చక్రవర్తి సర్పంలా పదివేల సంవత్సరాలు ఎలా బతకాల్సి వచ్చిందో విన్నారు కదా. మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్ని ఆశ అతి త్వరలో మీ ముందుకు తెస్తుంది అపురూప చింతామణి మీకోసం. మరి విని తరిస్తారు కదూ. వింటూనే ఉండండి మీ చిన్ని ఆశ.